Last month file తీసుకురండి. అరే ఈ మంత్ ఆల్ టైమ్ లో టీఆర్పీ మన ఛానల్. అరే ఇట్లా పని చేసేది? తీసుకునే జీతానికి తినే తిండికి ఒక్క రోజైనా పని చేయండి. It is so important. Everything is on me. Oh my God, I can't deal with this man. Jacqueline, నేను ఇక్కడ బాగా టెన్షన్ గా ఉంది. నేను నీకు ఒక గంటలో ఫోన్ చేస్తా. Okay, bye.
పదండ్రా కూర్చుందాం.
ఏంట్రా ఇక్కడ కూర్చున్నారు? పదండి వెళ్ళి ఆడదాం.
కంచేపు ఆగరా, బాల్ వచ్చే వరకు ఇక్కడే కూర్చుందాం.
అట్లేరా. ఇదిగా అది ఫోన్ లో వైఫ్ తో నిజం చెప్పలేదా?
లేదు.
ఏ?
చెప్పలేను. చెప్తే అర్థం చేసుకో. నేను ఇక్కడ ఇంత కష్ట.